Porque Deus amou o mundo.
Hello, మేము ఇక్కడ బ్రెజిల్ నుండి ఉన్నాము.
మేము క్రైస్తవులు, మేము పంది మాంసం తినము, మేము మద్యం తాగము. మేము సృష్టికర్త యొక్క చట్టాల ప్రకారం జీవించడానికి ప్రయత్నిస్తున్నాము. దేవుడు ఒకటే, ఆయనకు గౌరవం మరియు మహిమ ఉండాలి.
మేము ప్రపంచవ్యాప్తంగా వేలల్లో మిలియన్ల క్రైస్తవును అసిం.
కానీ మీకు తెలుసా, నా లోపలికి చూస్తే బాహ్యంగా మంచి పనులు చేసినా లోపల చాలాసార్లు నాకు స్వార్థం, నా మీద ప్రేమ మరియు ఇతరుల కంటే మెరుగ్గా ఉండాలనే కోరిక ఉంది. అవతారాలు. నేను ఒక రక్షకుడిని అవసరమని గ్రహిస్తున్నాను. ఇది ఒక గిన్నెలా ఉంది, బయట బాగున్నా కానీ లోపల శుభ్రం చేయడం కష్టం. నాకు ఒక రక్షకుడు, మరింత సాన్నిహితంగా ఉండే దేవుడు అవసరం. నేను ఒక సంబంధం, ఒక ప్రేమ కలిగి ఉండగలిగే దేవుడు. మీరు కూడా చాలాసార్లు ఇలాగే అనుభవిస్తున్నారా? భయపడకండి, ఎందుకంటే దేవుడు ప్రపంచాన్ని ఈ విధంగా ప్రేమించాడు, ఆయన తన ఏకైక కుమారుడిని ఇచ్చాడు.
ఇది జీవశాస్త్ర సంబంధంగా కాదు, ఎందుకంటే దేవుడు కలిగి లేదు.
దేవుడు తన ఏకైక కుమారుడిని ఇచ్చాడు. అందులో నమ్మిన ప్రతి ఒక్కరూ నాశనం కాకుండా శాశ్వత జీవాన్ని పొందాలని. మీరు టాంటాస్ కార్యక్రమాలు, ప్రార్థనలు మరియు పునరావృతాల నుండి అలసిపోయినట్లయితే ఈ ఉపశమనం, ఈ రక్షకుడిని స్వీకరించండి. యేసు మార్గం.
Porque Deus amou o mundo de tal maneira que deu seu Filho unigênito, para que todo aquele que nele crê não pereça, mas tenha a vida eterna, mas tenha a vida eterna.
దేవుడిని భయపడండి మరియు ఆయనకు మహిమ ఇవ్వండి, ఎందుకంటే ఆయన తీర్పు సమయం వచ్చింది. ఒకే దేవుడు ఉన్నాడు. ఆ దేవుడు సృష్టికర్త. మరియు ఆ వాక్యం, ప్రారంభంలో వాక్యం ఉండేది, వాక్యం దేవుడితో ఉండేది మరియు వాక్యం దేవుడు. అతను దేవుడితో మొదట్లో ఉన్నాడు మరియు అన్ని విషయాలు అతని వల్లనే సృష్టించబడ్డాయి మరియు అతని వల్ల లేకుండా సృష్టించబడినది ఏదీ లేదు. ఈ దేవుడిని భయపడండి మరియు ఆయనకు మహిమ ఇవ్వండి, ఎందుకంటే ఆయన తీర్పు సమయం వచ్చింది, తీర్పు సమయం వచ్చింది. అన్న అక్క మృతుల నుండి ప్రారంభమైంది.
తరువాత జీవుల వైపు మారుతుంది. దేవుడి మాట చెబుతుంది, జీవులు చనిపోతారని తెలుసుకుంటారు, కానీ చనిపోయిన వారు ఏమీ తెలియదు. మరణంలో జ్ఞానం లేదు. ఈకలెసియాస్ తొమ్మిది. పునర్జన్మ బైబిల్ సిద్ధాంతం కాదు. చూడండి, రక్షణ యేసు ద్వారా వస్తుంది మరియు మంచి పనుల ద్వారా కాదు. మానవ స్వభావం పతనమైంది. మేము మహిమగల దేవులు కాదు. మరణం తర్వాత రెండవ అవకాశం ఉండదు. ఆత్మ అమరమైనది కాదు, నిజంగా కాదు. మనం ఈ భూమిపై ఎలా జీవిస్తున్నామో అది మన శాశ్వత గమ్యం, అంటే స్వర్గం లేదా శాశ్వత నాశనాన్ని నిర్ణయిస్తుంది. మీ తీర్పు సమయం వచ్చింది. మన పేరు ఎప్పుడైనా మారవచ్చు. మీ ఆత్మ ఎలా ఉంది? మీ హృదయం ఎలా ఉంది? మనం ఎప్పుడు శుద్ధి చేసే మీటికి మనను ప్రతినిధి చేయగల ఒక ప్రత్యామ్నాయానికి అవసరం ఉంది. ఈ ప్రత్యామ్నాయాన్ని పొందడం ఎంత ఆనందంగా ఉంది. అబ్రహాం తన కుమారుడిని బలిదానం చేయడానికి పిలువబడినప్పుడు కుమారుడి స్థానంలో నిలబడటానికి ఒక గొర్రె కనిపించింది. అది ప్రత్యామ్నాయంగా ఉంది. అబ్రహాం కుమారుడు చనిపోవాల్సిన అవసరం లేదు. ఎంత అందంగా ఉంది.
మీ ఆత్మ ఎలా ఉంది? మనం ప్రాణానికి ప్రమాదంలో ఉన్నాము. రేపు మనం జీవిస్తున్నామా లేదా చనిపోయామా అని మనకు తెలియదు.
సాతాను శత్రువు, యుద్ధానికి రచయిత. అతనికి యుద్ధాలు మరియు ఘర్షణలు ఇష్టం. దేవుడు ప్రేమ. ఒక వ్యక్తిగతం కాని విషయం ఎలా వ్యక్తిగతమైన దాన్ని సృష్టించగలదు? ఒక తెలివి లేని విషయం ఎలా తెలివైన దాన్ని ఉత్పత్తి చేయగలదు? దేవుడు ఒక వ్యక్తిగత, తెలివైన మరియు ప్రేమతో నిండి ఉన్న స్త్రీ. అతను మాకు తన వాక్యాన్ని, బైబిల్, పాత మరియు కొత్త ఒడంబడికను వదిలిపెట్టాడు. దేవుడు తండ్రి, కుమారుడు మరియు ఆత్మ ఒకే దేవుడు.
మరియా కాదు, మరియా భూమిలో విశ్రాంతి తీసుకుంటోంది. ఆమెను పూజించకూడదు. ఆమె ఆకాశంలో లేదు. ఆమె ఒక మంచి మహిళ, కానీ ఆమె చనిపోయింది, నిద్రలో ఉంది.
ఇది యుక్తమైనది. ఆయన నెరవేర్చడానికి కష్టమైన విషయం అడగడం లేదు, కానీ ఆయన స్పష్టంగా ఉన్నాడు. మరియు ఈ నియమాలను ఉల్లంఘించడం చట్టాన్ని ఉల్లంఘించడం పాపం. అతని సహాయంతో మేము పాపం చేయడం ఆపవచ్చు. మా సృష్టికర్తకు నచ్చే విధంగా జీవించవచ్చు.
ఈ ఆజ్ఞలలో ఒకటిలో ఒక వారంలో ఒక రోజు వేచి ఉండాలని చెప్పబడింది, ఎందుకంటే సృష్టిలో దేవుడు ప్రపంచాన్ని సృష్టించినప్పుడు ఆయన ఆ ప్రపంచాన్ని ఆరు రోజుల్లో సృష్టించాడు మరియు ఏడవ రోజున విశ్రాంతి తీసుకున్నాడు. అందువల్ల ఈ రోజు వరకు వారంలో రోజుల పేర్లు దీనిని ప్రతిబింబిస్తాయి. బుధవారం, గురువారం, శుక్రవారం, ఏడవ రోజు శనివారం. అందులో దేవుడు విశ్రాంతి తీసుకున్నాడు.
కానీ దేవుడు అలసిపోతున్నాడని కాదు. ఇది చెప్పడానికి ఒక విధానం. ఆయన ఒక ఉదాహరణ ఇవ్వడానికి చేశాడు. నా నాన్న కూడా నాకు ఒక పని అడిగితే మొదట నాకు ఒక ఉదాహరణ ఇవ్వడానికి చేస్తాడు.
అందువల్ల ప్రతి వారంలో ఒక రోజు మేము విశ్రాంతి తీసుకుంటాము, ఎందుకంటే దేవుడు సృష్టి నుండి ఇలా ఆదేశించారు. ఆయన మాకు ఉదాహరణ ఇచ్చారు. ఇది కేవలం యూదుల కోసం కాదు, ఇది మొత్తం మానవ కుటుంబానికి. కానీ మళ్ళీ నేను ఒక రోజును బాహ్యంగా కాపాడడం సరిపోదు. నేను నా హృదయంలో చెడు ఆలోచనలు కలిగి ఉంటే మరియు హృదయంలో విశ్రాంతి పొందకపోతే నాకు శుద్ధి కావడానికి నీరు, నీటి మూలం అవసరం.
అతను నేను చేసిన పాపాలను శుద్ధి చేసే ఆ శుద్ధమైన మరియు స్వచ్ఛమైన మూలం.
అందువల్ల మీరు నమ్మినప్పుడు, ఆయనలో నమ్మిన ప్రతి ఒక్కరూ, మీరు నమ్మినప్పుడు దానికి చిహ్నంగా, సంకేతంగా నీటిలో మునిగిపోవడం, బాప్తిస్మం పొందడం కావచ్చు. నీ మొత్తం శరీరం నీటిలోకి ప్రవేశించి తరువాత ఎత్తబడుతుంది.
చాలా క్రైస్తవులు కేవలం కొంచెం నీటిని తలపై వేసుకుంటారు. కానీ బైబిల్ మనకు చెబుతుంది, మనం నీటిలో పూర్తిగా మునిగి తేలాలి.
అప్పుడు మీరు మీ భయాలు, ఆందోళనలు నుండి విముక్తి పొందుతారు. నేను రక్షించబడానా లేదా కాదు. మీరు రక్షణపై నిశ్చయాన్ని పొందుతారు మరియు జీవితం కొత్త రంగులను పొందుతుంది. యేసు చెప్పారు, నేను మార్గం, సత్యం మరియు జీవితం. ఎవరూ నాకంటే తప్ప పితాకు రాలేరు. ఆయన రక్షణకు తీసుకెళ్లే మార్గం. యేసు ఒక ప్రవక్త కంటే ఎక్కువ. ఆయన దేవుడి కుమారుడు. ఆయన ఒక కన్య నుండి జన్మించారు. ఇది ఒక రహస్యం, కానీ దేవుడి మాట మరియు మేము నమ్ముతున్నాము. ఆయన ఒక కాతి నుండి జన్మించారు, సంపూర్ణమైన జీవితం గడిపారు. ఒక పరిపూర్ణమైన గొర్రె మచ్చ లేకుండా బలిదానం చేయబడింది. అందువల్ల ఆయన చనిపోయారు మరియు ఆకాశానికి ఎగురువేశారు మరియు ఇప్పుడు ఆయన ఆకాశంలో ఉన్నారు. అతను త్వరలో ఆకాశపు మేఘాలలో శక్తి మరియు మహిమతో తిరిగి వస్తాడు మరియు ప్రతి కంటి అతన్ని చూడగలదు.
దేవుడు మీ ప్రార్థనలను వినుతాడు మీరు హృదయంతో ప్రార్థించినప్పుడు. అందువల్ల దేవుడిని, సర్వశక్తిమంతుడైన సృష్టికర్తను అడగండి. నిజంగా మీకు ఒక కుమారుడు ఉన్నాడా? చివరికి అది వారు చెప్పినట్లుగా ఈ బైబిల్, ఈ అనుమానాస్పద బైబిల్ ఇలా ఉందా? స్వామి, నా కోసం చూపించు. యేసు ఎవరో చూడటానికి నాకు ఒక తల ఇవ్వవచ్చు. నేను ఆయనను తెలుసుకోవాలనుకుంటున్నాను. ఈ కలను మీకు ఇవ్వబడినప్పుడు యేసు దేవుడి కుమారుడు, మీ రక్షకుడు అని చెప్పి దాన్ని తిరస్కరించకండి. నేను నిన్ను నా తోడు ప్రార్థించడానికి ఆహ్వానిస్తున్నాను. మనం మోకాళ్ల మీద కూర్చోబోతోం. నేను ప్రార్థించిన తర్వాత నువ్వు వాక్యాలను పునరావృతం చేయవచ్చు. నేను విరామాలతో ప్రార్థిస్తాను. మరియు మీరు కావాలంటే నేను చెప్పినది మీరు పునరావృతం చేయవచ్చు. ఓ దేవుడు, సృష్టికర్త, మేము మా చేసిన అన్ని తప్పులు మరియు పాపాలకు క్షమాపణ కోరుతున్నాము. నిన్ను మాకు ప్రదర్శించు. మేము నిన్ను మెరుగ్గా తెలుసుకోవాలనుకుంటున్నాము. మీకు ఒక కుమారుడు ఉన్నాడా? మేము నిజాన్ని తెలుసుకోవాలనుకుంటున్నాము. నువ్వు మాకు ప్రించు, మమ్మల్ని ఆలింగనం చేసుకో. మాకు నిజాన్ని చూపించు. యేసు పేరులో ఆమేన్.
Amém.
తర్వాతి వీడియోలో ఈ సత్యం యొక్క పురోగతిని ఎలా కొనసాగిస్తుందో చూద్దాం. సరే, దేవుడు మీకు ఆశీర్వదించాలి. దేవుడిని భయపడండి మరియు ఆయనకు మహిమ ఇవ్వండి.
E dai-lhe glória.